Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పిల్లలకైతే ఈరోజు హాలిడే అండి. మా పాపకి, మా బాబుకైతే ఎప్పటి నుంచో హాలిడే ఇచ్చేసారు, సినిమా చూపిస్తున్నాడు. అండ్ మా పాపకి అలా గుడ్ ఫ్రైడే కాబట్టి ఈరోజు స్కూల్ లేదండి, ఇంట్లోనే ఉన్నారు. వీళ్ళకి హాఫ్ డే స్కూల్స్, ఒక్కరోజు స్కూల్ లేకపోతేనే ఇలా ఉంటే ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇస్తే ఇంకా మామూలుగా ఉండదండి. భేజా ఫ్రై చేసుకొని తింటారేమోనండి అసలు. చూడండి వీళ్ళ అల్లరి వీళ్ళది. మీ ఇంట్లో కూడా మీ ఇంట్లో కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి. మా బాబు అయితే కేకలేస్తున్నాడండి. మీ ఇంట్లో కూడా సేమ్ ఇలాగేనండి. సబిలా మా పాపకు అబాకాస్లో వచ్చి ఈ మెడల్ వచ్చిందండి. అండ్ మా పాప క్లాస్ టాపర్ కాబట్టి గోల్డ్ మెడల్ ఇచ్చారండి, క్లాస్ టాపర్. మా బాబు క్లాస్ సెకండ్ వచ్చాడు కాబట్టి సిల్వర్ మెడల్ ఇచ్చారండి మా బాబుకి. నిన్న స్కూల్ దగ్గరికి నిన్న మేడం ఫోన్ చేసి స్కూల్ రమ్మంటే నేను టెన్ ఓ క్లాక్కి వెళ్తే మా బాబు సెకండ్ వచ్చాడు కాబట్టి సిల్వర్ మెడల్, మా పాప ఫస్ట్ వచ్చింది కాబట్టి గోల్డ్ మెడల్ అండి. మా బాబుకైతే నిన్న మా సదాహత్ వాళ్ళ మేడం గారు ఫోన్ చేసి మీ బాబు సెకండ్ వచ్చారండి, స్కూల్కి తీసుకురండి, మెడల్ వచ్చిందని చెప్పారండి. నిన్న మార్నింగ్ టెన్ టెన్ ఓ క్లాక్కి స్కూల్కి వెళ్తే మా బాబు క్లాస్ సెకండ్ వచ్చాడంట ఎల్కేజీలో. అండ్ ఆయనకి సిల్వర్ మెడల్ వచ్చిందండి. మా పాప అయితే క్లాస్ టాపరు, తనకి గోల్డ్ మెడల్ ఇచ్చారండి. అండ్ అబాకాస్లో కూడా మా పాప ఫస్ట్ వచ్చింది, దానికి గిఫ్ట్ వచ్చిందండి మా పాపకి. మా పాపకైతే ఏప్రిల్ ట్వంటీ త్రీ వరకు ఇంకా స్కూల్ ఉందండి. ఆ తర్వాత ఇంకా సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోతే ఇంకా సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయితే మా బాబుకి మా పాపకి ట్యూషన్లో జాయిన్ చేసేస్తున్నామండి మండే నుంచి. మా పాప చిన్న ట్యూషన్ అనగానే ఎలా చూస్తుంది, అమ్మ నన్ను ట్యూషన్లో వేసేస్తావా అన్నట్టు చూస్తుంది. ఇంకా మా బాబు అల్లరైతే భరించలేకపోతున్నాండి, మామూలు మామూలుగా లేదు అసలు. చూడండి అసలు మీ అందరికీ వన్స్ అగైన్ thanks అండి. నా ఛానల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియో చూసి లైక్ కొడుతున్నారు. అండ్ ప్లీజ్ ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నన్ను నన్ను నా వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఇంకా మోనిటైజ్ అవ్వలేదండి. ప్లీజ్ దానికోసం నేను చాలా కష్టపడుతున్నాను. ప్లీజ్ నా సపోర్ట్గా ఉండండి. నేను ఏదో సాధించాలని యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. దానికోసం చాలా కష్టపడుతున్నాను. నేను ఈ ఈ ఇయర్లో నేను సక్సెస్ అవ్వాలనుకుంటున్నానండి యూట్యూబ్లో. మీరందరూ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ చూసి లేకపోతే నేను కంపల్సరీగా ఈ ఇయర్లో నేను సక్సెస్ అవుతానండి.